హలో అండి అందరికీ, welcome back to my channel Sirisha vlogs 786. నా ఛానల్కి సపోర్ట్ చేస్తున్నందుకు ప్రతి ఒక్కరికి thank you so much. మా వీడియోస్ చూస్తున్నందరు కూడా ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఇంకా నా ఛానల్కి సపోర్ట్ చేయండి ప్లీజ్, రిక్వెస్ట్. అండ్ షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మ్యారేజ్ బ్లాగ్స్ అయితే మొత్తం స్టార్ట్ చేశాను. ఇంక మెయిన్ బ్లాగ్సే కంటిన్యూ చేస్తున్నాను, షార్ట్ బ్లాగ్స్ తక్కువ పెడుతున్నాను. ఇక్కడైతే మేము ఇంకా అప్పడాలు, సాటర్డే కదా, అప్పడంతో పప్పుతో టేస్ట్ చేశాను, చాలా బాగుంది. మా సిస్టర్ వాళ్ళ పాప తను బ్రెడ్తో హల్వా ట్రై చేసిందంట, టేస్ట్ బాగుందని చెప్పేసి తీసుకొచ్చింది, మా కోసమే తీసుకొచ్చింది అన్నమాట. చేసి టేస్ట్ బాగుంది, నచ్చింది. సో తినేసాము. ఇక్కడ మమ్మీకి అయితే బ్లాక్ బీడ్స్ తీసుకున్నాం అనమాట మేము, బాగుంది అని చెప్పేసి చూస్తున్నాము. మొన్న బేగం బజార్ షాపింగ్లో 3 బ్లాక్ బీడ్స్ దీంట్లో ఆ వీడియోలో మిస్ అయినాయి అనమాట ఈ కలెక్షనే. మమ్మీకేమో వితౌట్ టాప్స్ వచ్చాయి, మాకేమో విత్ టాప్స్ తీసుకున్నాము. సో మమ్మీకి బాగుంది నిండుగా. ఎప్పుడు మమ్మీ బ్లాక్ బీడ్స్ వేసుకుంటే లోపలికి వేసేస్తూ ఉంటారు. సో అందుకని చెప్పి లోపలికి వేద్దామా, బయటకి వేయి నిండుగా కనబడుతుంది అని చెప్పేసి అని మాట్లాడుతున్నాము. ఇక్కడ అంతా నైట్ ఇంకా పక్కలు వేసేసుకున్నాము. అలాగే గడప ముగ్గులు అవన్నీ కూడా వేసాం. మొత్తం ఈ వీడియోలు అన్నీ అప్లోడ్ చేస్తున్నాను. కొంచెం లెంత్ ఎక్కువగా ఉంటుంది, కానీ అన్నీ ఒక చిన్న చిన్న బ్లాగ్స్ కంటే కూడా ఒక 10 minutes blog చేసి పెట్టేద్దామని చెప్పేసి చూస్తున్నాను. ఇవైతే నేను మొన్న చార్మినార్లో తీసుకున్నాను, చాలా బాగున్నాయి, ప్లీజ్ వాచ్.
ఇప్పుడు బంగారు తాడు, ఇది పూసల తాడు, నల్ల పూసల తాడు, నెక్లెస్ అవన్నీ పెడతారు. తాళి కట్టగా నేనా? నాది ఎక్కువ కనిపిస్తుంది.
నా మొహం చూసి భయపడకండి ఫ్రెండ్స్, ఇది మాత్రం జ్యువెలరీ సెట్. ఇది చూడండి, దీన్ని ఒక్కదాన్ని చూడండి,
దాని ఒకదాన్ని
బాగుంది, నిజంగా బాగుంటుంది, నాకు మస్తు ఇష్టం ఇది.
ఆ రోజు ఈ సెట్ బాగా
మస్తు ఉంటుంది. బాగుంది.
బాగుందా? బాగా వచ్చిందా? కరోనా వస్తా అన్నది కదా మమత, మధు, మమత.
ఇప్పుడు అద్దు అది కాదు. అన్ని గీతలు గీస్తున్నారు.
పెద్ద బ్రష్ ఇది ఆ డబ్బులు వైష
గీతలు తెలిసి
ఇది కొంచెం కరెక్ట్ గీ.
ఇంకేటో వచ్చింది కదా.
మా తాత చెప్తున్న డిజైన్
వేసే కొద్దీ సెట్ చేయాలమ్మా. సున్నా
అందరినీ.
Yellow paint.
అన్న ఎల్లో పెయింట్ అది.
సరిపోకుంటే ఇంకో డబ్బు తెచ్చాను. అట్లా రౌండ్గా రావాలి, రౌండ్ రాలేదు.
మధు, నీ పెళ్లి కోసమే కష్టపడుతున్నాం మేము.
ఇప్పుడు వచ్చింది.
రమ్మా, ముందుకెళ్ళట్లే. హనీ, కాంట్రాక్ట్స్ మాట్లాడాలా? మా ఆఫీస్లో పెయింటింగ్ జరుగుతుంది, జర వేసేస్తావా? డేకి 1000 రూపాయలు ఇస్తే చాలు కదా, అంతే కదా? నువ్వు ఓకే అని ఎన్ని కాంట్రాక్ట్లన్నా మాట్లాడతా.
ఇది బట్టలు అమ్మ బట్టలు
ఏ బాగుందనే చూడు
ఇందాక మీరు ఫేస్ మాస్క్ పెట్టుకొని ఫేస్ క్లీన్ చేసుకున్నంత బాగుంది.
నా ఫేస్ తేడా వచ్చిందా రాలేదా?
నాయన, మేము చెప్తుంది ఇప్పుడు.
ఇట్లా లేట్ నైట్ చేయాలి, నిద్ర పోనీయకూడదని మీరు ఏమన్నా కంకణం కట్టుకున్నారా?
లేదు, రేపు సండేనే కదా, ఒక హాఫ్ అన్ అవర్ లేట్గా లేచినా ఇబ్బంది లేదని.
సండే మీకు అందరికి కాదు కదా, ఎంత సండే బోటిక్ క్లోజ్ అని చెప్పి పొద్దున్నే లేచి
ఏ రేపు వెళ్ళాలి షాప్కి, రేపు వెళ్తేనే వెళ్ళు. చూడు చూడు, లేకపోతే ఇక్కడ
ఏ నాకు వద్దు, థమ్స్అప్ వద్దు నాకు.
డెలివరీ వాళ్ళు కూడా మనుషులే అక్క, అర్ధరాత్రి దాకా చెయ్యరు డ్యూటీలు.
స్విగ్గీలో ఉంటుంది చూడు.
అక్క ఇట్లా కూడా బార్డర్ అయిపోయింది.
ఏ మస్తుంది,
ఏ మంచిగా మంచిగా ఉంది కానీ
వద్దు వద్దు.
వద్దా మరి ఉట్టిదేనా?
అయితే ఇప్పుడు దీంట్లో ఏది
ఇప్పుడు నీకు అర్థమై టర్పన్ ఆయిల్ అను
నిత్యమ్మా,
అను ఒకసారి.
నిత్యాలు బజ్జున్నావా?
Turpentine oil,
పడుకో.
కార్పెంటర్ ఆయిల్ కాదు, టర్పెంట్ ఆయిల్.
టర్పెంట్ ఆయిల్.
ఏ హనీ హనీ అట్లా ఎవరేమన్నారు మళ్ళా?
దాని మీద వస్తుంది మళ్ళా డిజైన్.
అట్లా వాళ్ళ దీని మీదనే రెడ్ వేస్తే బాగుండేది.
వాళ్ళు ఏమనుకున్నారు తెలుసా, ఎంత మంచిగా వేసాను తెలుసా నేను తామరపు, ఇక్కడ
రెండు విధాల ఉంది.
అదే అందుకే అర్థం కాలేదు.
కమలం పువ్వు.
ఏమన్నా ఆహా, సామాన్యంగా వంగదు, వంగితే మాత్రం చేస్తుంది.
అందుకే మనం పడుకుందాం పద. మధు చేసే అమ్మ బేట.
ఓకే నాన్న, పడుకోండి. Good night, sweet dreams.
ఏ బాగుంది.
గడప ముగ్గు ఏమయ్యాలని మాత్రం అడగకు, సరేనా?
మొత్తానికి ఇది కొంచెం కలిపి పెట్టు.
ఏ కానీ ఈ కమలం పువ్వు మంచిగా వచ్చింది తెలుసా, మంచిగా గీసిన నేను.
నన్ను మంచి తీయ కొంచెం వీడియో.
ఏ అక్క ఫస్ట్ నీకు ఏ మా అక్క గాజులు వేసుకొని
కనిపిస్తున్నానా? ఏ వద్దు వద్దు, అక్క గాజులు వద్దు నాకు.
దాంట్లో ఏం నింపోవాలి నాగా మధ్యలో
నా గాజులు ఫ్రెండ్స్ నేను మామూలుగా వేసుకున్న ఫ్రెండ్స్, వీళ్ళేమో వీడియోస్లో రావాలని వేసుకున్నా అని చెప్పేసి అంటున్నారు.
అలా నింపాలి అక్క, నింపమంటే నింపుతలే, నా నింపనిస్తలే.
అలా నింపాలి.
నువ్వు కలపకక్క, నేను కష్టపడుతున్నా.
నింపుతా నింపుతా అదే.
అయిపోయిందా? ఏమన్నా చెప్పినావు నువ్వు ఇంకా ఇలా చెప్పు.
ఇది వేసేసే అమ్మ, తాత వీడియో అయిపోతుంది.
నాకెందుకో దీనికంటే అదే బాగుండనేమో అనిపిస్తుంది. బాగుంది ఇది, ఇది బాగా వచ్చింది గీయడం కూడా కదా.
అంటే
దీన్ని చూస్తే మనం అక్క ఎక్కడికైనా పోయి వేసింది అనిపిస్తుందా లేదా నీకు? నాకు తెలిసి డౌట్ వస్తుంది.
రోజు క్లాసెస్ పోతుంది అనుకుంటా.
కాదు, ఇటు చుక్కలు పెట్టాయన్న.
పక్కా.
వద్దు. సో చూసా, సగం ముగ్గేస్తే ఇంత మంచిగా ఉంది, ఇంకా గడప కూడా వేస్తే మస్తు ఉంటుంది కదా. మా చెల్లెలు లోపల సైడ్ చుక్కలు పెట్టింది, బాగుంది. బాగా పెట్టినా మమత.
Thank you.
ఈ లైన్స్ కూడా అయిపోయింది.
ఎర్రమొద్దు బిడ్డ.
ముగ్గు ఒకటి అమ్మేసుకుంటుందా రేపు?
అమ్మ, హ్యాపీ బర్త్డే నిత్యాన్ని రాయండి ఇలా.
ఏది బాగుంది అక్క, వస్తుంది.
బాగుంది కదా, నేనే వేసిన.
ఇక్కడ సైడ్ కూడా చుక్కలు పెడితే ఇంకా అందం వస్తుంది.
హ్యాపీ బర్త్డే నిత్య. చూడండి ఫ్రెండ్స్, నైట్ 12 అవుతుంది. మా నాయనమ్మ బొట్టు కూడా బొట్టు పెట్టకుండా ఆగండి, నాయనమ్మ బొట్టు తెస్తుంది.
Happy birthday, happy birthday to you.
To you, happy birthday to you Nithya.
అక్క పడుతుంది.
Claps కొట్టుర్రి, క్లాప్స్
పెట్టే, నువ్వు పెట్టు
దగ్గర చేసుకో.
కొట్టుర్రి,
పెట్టు.
చీకట్లో
బొట్టు పెట్టండి ఎవరైనా ఒకరు.
క్లాప్స్ కొట్టుర్రి, క్లాప్స్.
అమ్మ బొట్టు పెడతావమ్మా.
తాత కూడా లేచిండు. రాత్రి 12 గంటలకి ఏందిరా ఈ రచ్చ
Happy birthday to you, birthday to dear Nitya.
అని అనుకోకండి. cake cut చేస్తున్నాం. మా నిత్యది cake cutting birthday. So cake order పెట్టాము.
Happy birthday to
ముగ్గులు కూడా వేస్తున్నాం కాబట్టి ముగ్గులు బాగుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా గడప వేయలేదు, గడపకి వేస్తాము.
ఊపు ఊపు.
ఏ ఫోటోస్ తీస్తున్నావా?
అంటే పెట్టవా
ఏం చేస్తున్నావు?
వీడియో రెండు కలిపి వస్తాయి.
నువ్వు
Happy birthday Nithya.
Happy birthday. Happy birthday to you.
Nithya ఇంకా 1 minute ఉందా?
Happy birthday to you.
Nithya
Long life.
ఏది ఏది? sorry, oh sorry, ఉండు.
Happy more long life to dear Nitya. Happy birthday to you.
నేనంటే ఎంత కోపం అసలు.
Many greetings to you. Happy long life to you.
ఏ ఉండు, ఇంకొక మినిట్, 1 minute ఉంది.
cut చేసింది.
తినొచ్చు. ఎగ్గేనా? ఎగ్గేనా? ఓకే. సండే వచ్చేసి
Happy birthday Nitya. గట్టి చెప్పు.
పెద్దమ్మ, మమ్మీ
పెట్టింది.
Happy birthday Nithya.
అక్కడ ఏమి ఉండవు, అన్నీ మధు అరేంజ్ చేసుకోవాలి. పూరి మా చిన్న సిస్టర్ పూరి చేస్తుందండి, టకా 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 చేసేస్తుంది. పెద్ద ఆమె దేవుతుంది. ఇవాళ మాకు సండే, మాకు అందరికీ సండేనే. బోటి కర్రీతో పూరి చాలా బాగుంటుంది. ఈ ప్లేట్లు కూడా నేను కొంచెం పెద్ద తేవాల్సిందేమో.
అందుకే ఇప్పుడు తిన్నాక.
పూరి పొంగాలంటే ఏం చేయాలండి?
నూనె మంచిగా కాగాలి ఫస్ట్. నూనె మంచిగా కాగాలి.
అవును.
అని లేచినాక ఒక నిమిషం ఆగి నొక్కాలి దాన్ని.
ఒకసారి మళ్ళీ చూపిస్తారా మాకు?
చూపిస్తా.
కింద ఉంది.
చూసారా పూరి ఎలా పొంగుతుందో?
అవే వాడండి నా గ్లాసులు.
కలర్ కూడా మంచి కలర్ కదా.
ఇట్లా ఉంటే కలరు మంచిగా ఇంకా రెండు తినాలనిపిస్తుంది.
మరి ఎక్కువ కాలకుండా బాగా పొంగుతున్నాయి.